నా ప్రియమైన భక్తులారా, మీరు నన్ను పూజించడానికి, నన్ను స్మరించడానికి ఇంత దూరం వచ్చారు. కానీ మీరు తెలుసుకోవలసినది ఏమిటంటే, నిజమైన పూజ కేవలం పుష్పాలు, పాలు, బిళ్ళలు సమర్పించడం కాదు. నిజమైన పూజ మీ హృదయంలోని పవిత్రతలో ఉంటుంది. ఒక మనిషి హృదయం స్వచ్ఛంగా ఉంటే అక్కడే నేను వాసం చేస్తాను. మీరు నాపై విశ్వాసం ఉంచినప్పుడు మీలోని భయం తొలగిపోతుంది. మీరు నాపై భక్తి ఉంచినప్పుడు మీలోని కోపం, లోభం, అసూయ అన్నీ కరిగిపోతాయి. మీరు నన్ను శివలింగంలో పూజిస్తారు. ఆ లింగం విశ్వానికి ప్రతీక. అది ఆది, అది అంతం. ఆ లింగం మీలోనే ఉంది. దానిని జ్ఞానం అంటారు. నిజమైన జ్ఞానమే మీకు విముక్తిని ఇస్తుంది. ధర్మమే మీకు రక్షణ. మీరు ధర్మాన్ని అనుసరించినంత కాలం దుర్మార్గం మీ మీద ప్రభావం చూపలేను. సత్యం చెప్పండి, కరుణ చూపండి, దయా దానధర్మాలు చేయండి, ఏ జీవిని హింసించకండి. ఇదే నిజమైన శివారాధన. మీరు నన్ను పూజించి తరువాత మనుషులపై క్రూరత్వం ప్రదర్శిస్తే ఆ పూజ వ్యర్థమవుతుంది. ఒక చిన్న చీమకు నీరు పోయినా అది కూడా నా పూజే. ఒక పేదవానికి అన్నం పెట్టినా అది కూడా నా పూజే. ఒక అనాథను కాపాడినా అది కూడా నా పూజే.